ఆ రాజీకి నేనేం ద్రోహం చేశాను? మనందరి మీద పగబట్టింది అంతే.
సరే, మాకు చెప్పొద్దు. అయితే నువ్వే వెళ్ళి రాజీతో మాట్లాడు.
నేనా?
అవును, నువ్వే నువ్వే ఆమెను శాంతపరచాలి. లేదంటే మనం సర్వనాశనం అయిపోతాం అన్నయ్య.
అయిపోతావేంటి? ఇప్పటికే అయిపోయావు.
మా ఇంటిలో పాది నువ్వు చెప్పినట్లు నడుచుకోమంటావా? అలాగే చేస్తాం. కానీ మా ఆస్తి మాకిప్పించు రాజీ.
అవేం అక్కర్లేదు.
మరి మరి ఇప్పుడు ఏం చేయమంటావు?
రేపు కోర్టులో లొంగిపో. ఈ కాగితాల మీద సంతకం పెట్టు.
మేడం, జడ్జి గారు వచ్చారు.
వచ్చేస్తున్నాను. త్వరగా కానీ. అదిగో నీ తోడు దొంగలు కూడా మంచి టైంకే వచ్చారు. త్వరగా కానీ.
రవి,
అంజలి, అంజలి, నువ్వు ఇక్కడికి ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎలా వచ్చావు?
అంజలి రాలేదు, నేనే తీసుకొచ్చాను. అన్నయ్య, ఈ అమ్మాయి పేరు అంజలి, నా కాబోయే భార్య.
నో, నో, అలా జరగడానికి వీల్లేదు. అంజలి, వీడెవడో తెలుసా నీకు? పచ్చి మోసగాడు. అసలు వీడి నీడ కూడా నీ మీద పడకూడదు, నీ జీవితం నాశనం అయిపోతుంది. పదమ్మా, పద ఇంటికి వెళ్దాం. అంజలి.
ఎవరు నువ్వు
అదేంటి అంజలి, నేను అమ్మనురా.
అని నేను అనుకోవట్లేదు కదా. అయినా నీతో నాకు వాదనలు అనవసరం.
అంజలి, మనం వచ్చిన పని అయిపోయింది, ఇక బయలుదేరదామా?
అంజలి,
ఇంకో విషయం, నేను రవి ప్రేమించుకున్నాం, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాం.
అలా జరగడానికి వీలేదు, అలా జరగడానికి నేను ఒప్పుకోను.
నువ్వు నాకు తల్లివే కాదనుకున్నాను. నువ్వు ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోపోతే ఎంత.
అంజలి, అంజలి, నేను చెప్పే మాట నేను చెప్ప
రాజేశ్వరి గారు, మనం ప్రస్తుతం ఉన్నది కోర్టు ఆవరణలో. మన ప్రవర్తన కాస్త మర్యాదగా ఉంటే బాగుంటుంది. లేకపోతే కష్టపడి సంపాదించుకున్న పేరు ప్రతిష్టలు వీధి పాలయ్యే ప్రమాదం ఉంది.
అన్నయ్య, ఇక బయలుదేరదామా? రామచంద్రరావు గారు, ఇక పదండి, వచ్చిన పని అయిపోయిందిగా. రాజేశ్వరి గారు, ఇక వీటితో పని లేదనుకుంటాను.
రవి, నేను
మిగతా విషయాలు తీరుబాటుగా తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నాకు టైం లేదు. నాకు కాబోయే భార్య అదే మీ అంజలి, పాపం ఎండలో మాడిపోతుంది. వస్తా, బాయ్.
రాజేశ్వరి, వస్తా.
ఊరుకోండి మేడం, ఊరుకోండి.
ఏంటమ్మా అలా చూస్తున్నావు? పద లోపలికి.
అది కాదు, నేనింత పెద్దింట్లో అడుగు పెట్టడం
మా అదృష్టం అనుకుంటాం. పదమ్మా.
అది కాదండి.
బావగారు అని పిలువమ్మా, నాకు ఆనందంగా ఉంటుంది.
నేను చెప్పాను కదా మా అన్నయ్య చాలా మంచివాడని, నా మాట కాదనడని. లోపల పద అంజలి.
పదమ్మా, మనం వస్తున్నట్లు ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను. లోపల ఏర్పాట్లు చూద్దు గాని.
అంజలి లోపల పద.
ఆగండి. విజయ, ఐశ్వర్య, హారతి పట్టరండి.
వస్తున్నాం అక్క.
కాబోయే కొత్త కోడలు ఇంట్లోకి ఆహ్వానించాలంటే ముహూర్తం చూడాలిగా, అందుకే ఆగమన్నాను. విజయ, హారతి పట్టు.
అబ్బా, ఎంత టెన్షన్ పెట్టావు వదినా.
టెన్షన్ ఇప్పుడు పెట్టుకుంటే ఎలా?
ఎవరికి చెప్పకుండా ప్రేమించి ఈ పిల్లని సరాసరి ఇంటికి తీసుకొచ్చినప్పుడు లేదా ఈ టెన్షన్?
సరే గాని అంజలి ఇంకా మన కోడలు కాలేదు కదా, ఎందుకు ఈ హడావుడి?
అలా అంటావేంట్రా? అంజలి మన ఇంటికి వచ్చిన లక్ష్మీదేవి, ఆ మాత్రం స్వాగతం పలకపోతే ఎలా?
ముందు అంజలిని లోపలికి రాణిస్తారా లేదా?
ఆ మర్చిపోయాను, లోపలికి రమ్మా.
అవును, కుడికాలు ముందు పెట్టి లోపలికి రా అమ్మా.
రామ్మా.
రామా కూర్చో.
ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి ఊరుకున్నాం గాని, లేకపోతే పేర్లు చెప్తే గాని లోపలికి రానిచ్చేవాళ్ళం కాదు.
ఆ అంజలి, ఈవిడ మా పెద్ద వదిన గారు రత్నకుమారి.
నమస్తే అండి.
ఈవిడ మా చిన్న వదిన గారు విజయ.
నమస్తే.
ఇతను మా చిన్నన్నయ్య చంద్రకాంత్.
నమస్తే.
నమస్తే.
ఇక ఈ పిల్ల మా ఇంటి దీపం, మా ముద్దుల కూతురు, మా పెద్దన్నయ్య గారి అమ్మాయి ఐశ్వర్య.
హాయ్.
ఆ అంజలి, మా ఐశ్వర్య కంటే పెద్దోడు ఒకడున్నాడు. వాడి పేరు సిద్ధు. బయటికెళ్ళాడు, ఇప్పుడే వస్తాడు.
అంజలి, నువ్వు ఇంట్లో స్వేచ్ఛగా ఉండొచ్చు. మా వాళ్లతో ఎంత బాగా కలిసిపోతే అంత సంతోషం అమ్మా.
మీ అందరి ఆదరణకి ఎలా కృతజ్ఞత చెప్పాలో నాకు అర్థం కావటం లేదు.
ఇందులో కృతజ్ఞతలు చెప్పుకోవడానికి ఏముంది? నువ్వు మా అందరికీ నచ్చావు, అందుకే మాకు సంతోషంగా ఉంది.
ఆ రవి, మేడ మీద నీ గది అంజలికి ఇచ్చేయి. ఈ రోజు నుంచి అక్కడే ఉంటుంది, సరేనా?
ఓకే.
ఆ అంజలి వెళ్ళమ్మా. ఐశ్వర్య తీసుకువెళ్ళు.
ఇంటికి వెళ్దాం అంజలి.
ఎవరు నువ్వు?
అన్నయ్య, ఈ అమ్మాయి పేరు అంజలి, నా కాబోయే భార్య.
ఇంకో విషయం, నేను రవి ప్రేమించుకున్నాను, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నా. నువ్వు నాకు తల్లివే కాదనుకున్నాను. నువ్వు ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత?
అమ్మా, అమ్మా, ఏం జరిగిందమ్మా? అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసావేంటి?
సందీప్, ఘోరం ఘోరం జరిగిపోయిందిరా. నేను కల్లో కూడా అనుకున్న విషయం జరిగింది సందీప్.
అమ్మా కొంచెం నిదానంగా చెప్పు, ఏం జరిగింది?
సందీప్, ఈరోజు ఈరోజు అంజలి కనపడిందిరా.
ఎక్కడా మాట్లాడావా?
నేను మాట్లాడాను, అంజలి నాతో పోట్లాడింది.
అది మామూలే కదమ్మా, ఇందులో కొత్త విషయం ఏముంది, ఘోరం ఏముంది?
అయ్యో సందీప్, ఇది ఎప్పుడు జరిగే పోట్లాడు కాదు సందీప్. అంజలి అంజలి కోర్టుకి రవితో వచ్చింది.
రవితోనా?
అవునరా, వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారట.
అమ్మా ఏంటమ్మా నువ్వు చెప్పేది? రవి అంటే ఆ గంగాధరం గారి అబ్బాయిని మన అంజలి పెళ్లి చేసుకుంటుందా?
అవునట.
ఛ, అంజలికి ఏమైనా పిచ్చి పట్టిందా? వాడితో పెళ్ళేంటమ్మా? అక్క జీవితం నాశనం అయిపోతుందమ్మా. అయినా చూస్తూ ఎలా ఊరుకున్నావు? వాడి గురించి అంజలికి చెప్పలేదా?
నేను చెప్పినా వినలేదు, నువ్వెవరూ చెప్పడానికి అంది.
అలా అంటే మాత్రం వదిలేస్తావమ్మా? నాలుగు దెబ్బలు కొట్టి తీసుకురావాల్సింది.
అంజలి నేను చెప్తే వినే పరిస్థితుల్లో లేదురా. ఎలా జరిగిందో ఏమో కానీ పూర్తిగా రవి మాయలో పడిపోయింది. పైగా కోర్టులో అందరూ చూస్తుండగా నేనంతకంటే చెప్పలేకపోయాను.
మరి ఇప్పుడు ఎలాగమ్మా?
అదే ఆలోచిస్తున్నాను సందీప్. ఆ రవి మాయ మాటలను ఈ పిచ్చిది పూర్తిగా నమ్మింది. ఆ రవి కృష్ణలతోనే వెళ్ళిపోయిందిరా.
అసలు ఇదంతా ఎలా జరిగిందమ్మా?
రవి కొన్నాళ్లుగా వైజాగ్లో ఉంటున్నాడుగా, అక్కడే పరిచయం అయి ఉంటుంది. అసలు శ్రీనివాసరావు అన్నయ్యని అడిగితే వివరాలు తెలుస్తాయి.
వాళ్ళకి తెలియకుండానే ఇదంతా జరిగి ఉంటుందమ్మా?
ఏమో సందీప్, ఎక్కడో తిరకాసుంది. నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అంజలి టూర్కు వెళ్ళింది అన్నాడు అన్నయ్య. ఇప్పుడేమో ఈ రవితో ఇక్కడికి వచ్చింది. నాకంతా అయోమయంగా ఉంది.
పోనీ శ్రీనివాసరావు మాయకి ఫోన్ చేస్తే?
అది తర్వాత విషయం సందీప్. ఇప్పుడేం చేయాలన్నదే నా సమస్య.
అంజలి రవి వాళ్ళ ఇంట్లో ఉండడం ప్రమాదం కదమ్మా.
అవును, నా శత్రువు ఇంట్లో నా కూతురుంది. వాళ్ళు అసలే దుర్మార్గులు. సందీప్, అంజలిని ఎలాగైనా రవి బారి నుండి మనం కాపాడుకోవాలిరా.
పోనీ నేను వెళ్ళి మాట్లాడతానమ్మా.
వద్దు, నువ్వు ఒకడివే అక్కడికి వెళ్ళొద్దు. నేనే అక్కడికి వెళ్ళి అంజలికి నచ్చ చెప్పి తీసుకొస్తాను.
లేదమ్మా, అంజలిని ఒకదాని మాట విందు, నేను వస్తాను, ఇద్దరం కలిసే వెళ్దాం.
సరే
నువ్వేం కంగారు పడకమ్మా, అంజలి మన మాట వింటుంది.
సందీప్, నీ మాట నిజం కావాలి.
రామచిలకని పట్టి పంజరంలో పెట్టాను. మాంత్రికుడి ప్రాణాలు చిలుకలో ఉన్నట్టు ఆ రాజీ ప్రాణాలు ఈ చిలుకలో ఉన్నాయి. అక్కడ రాజీ చేయి విరగాలన్నా, కాలు విరగాలన్నా, ప్రాణం పోవాలన్నా ఇక్కడ ఈ అంజలిని ప్రయోగిస్తే చాలు. అంతవరకు అంజలిని జాగ్రత్తగా చూడాలి, బాగా నమ్మించాలి. అంజలి,
మీరా?
అంజలి, ఎందుకంత విచారంగా కూర్చున్నావు?
నేను నేను చేస్తుంది తప్పా రైటా?
ఏ విషయంలో?
మన విషయంలో
నువ్వు నన్ను నమ్ముతున్నావా?
మనస్ఫూర్తిగా. అయినా ఎందుకంత డౌట్ వచ్చింది?
అది ఏం లేదు, ఒక్కసారి నిన్ను నువ్వు ఈ విధంగా ప్రశ్నించుకో. నేను రవిని ప్రేమిస్తున్నాను. నా పరిస్థితులను ద్వేషిస్తూ బాధపడుతూ వాటి నుండి బయటపడే ప్రయత్నం చేశాను. అందుకు రవి నాకు ఆధారంగా దొరికాడు అని అనుకుంటూ ఆలోచించు. నువ్వు చేస్తుంది తప్పో రైటో తెలిసిపోతుంది.
లేదు, నీ విషయంలో నేను పొరపాటు పడలేదు. ఒక మంచి తోడు నాకు దొరికింది. ఎవరు అడ్డుపడినా నేను ఈ చేయి వదలను.
<laughs> ఇంతవరకు నువ్వు నాకు నచ్చావు, కానీ ఈరోజు కోర్టులో మీ అమ్మగారితో నువ్వు ప్రవర్తించిన తీరే నచ్చలేదు.
అలాంటి మనుషులకి అలానే జవాబు చెప్పాలి.
పొరపాటు అంజలి, ఎలాంటి మనిషి అయినా ఆవిడ నీ కన్న తల్లి. అమ్మని ఎప్పుడూ తప్పు పట్టకూడదు. పైగా ఎదుటి మనిషిని అంచనా వేయాల్సి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
మా అమ్మ విషయంలో అంచనాలు కొలబద్దలు అక్కర్లేదు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న మనిషే కదా. నేను ఇలా అనాథగా జీవితాన్ని గడపడానికి కారణం మా అమ్మ. నేనెప్పటికీ ఆవిడని క్షమించను.
నిన్ను ఎలా కన్విన్స్ చేయాలో నాకు అర్థం కావడం లేదు అంజలి.
నేనిప్పుడు సరైన మార్గంలోనే వెళ్తున్నానని నమ్ముతున్నాను. నీలాంటి మంచి మనిషి అండ దొరకటం నిజంగా నా అదృష్టం. అందుకే వీలైనంత త్వరగా మనం పెళ్లి చేసుకోవాలి.